నరసరావుపేట స్వామి, మనం కూడా వారిని అనుసరిద్దాం. సద్గురు శ్రీ శ్రీ నంద్యాల ఫకీరప్ప.
ఇది మాకు పరంపర వైద్య మహాసంఘానికి సంబంధించి
ఆహా, తెలంగాణ రాష్ట్రం. మీరు అందులో అదేవిధంగా ఢిల్లీ మహాసభల్లో కూడా ఇచ్చినట్టు ఇక్కడ కనిపిస్తూ ఉంది.
ఇక్కడ ఇవి అక్కడ ట్రైనింగ్ అయింది. నాకు లాస్ట్ జ్ఞాపకంగా మిగిలించారు వారు.
సంతోషం, సంతోషం.
సంతోషం. అంటే మంచిది తీసుకోవాలట. ఆవు మట్టి
హర మహాదేవ శంభో శంకర. సద్గురు శ్రీ శ్రీ నంద్యాల ఫకీరప్ప తాతయ్య స్వామి గారు, భవానీ స్వామి వారి గురువు గారు అంట వీరు. ఇక మనం స్వామివారి కషాయం రెడీ చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి ఎలా తయారు చేస్తున్నారో చూద్దాం స్వామి.
హలో,
ఇది స్వామివారి దగ్గర శిష్యరికం చేస్తున్నప్పుడు తీసిన ఫోటో అన్నమాట. నంద్యాల ఫకీరప్పయ్య తాతగారి స్వామివారి దగ్గర వీరు భవానీ స్వామివారు శిష్యరికం చేశారు. వారి తాలూకు ఫోటో కనిపిస్తుంది. స్వామి, ఇక్కడ అనేక బహుమతులు ఉన్నాయి, షీల్డ్లు ఉన్నాయి.
ఇవి మాకు పరంపర వైద్య మహాసంఘానికి సంబంధించి అక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత వారు ఈ మొమెంటలు ఇచ్చి వారు సత్క సత్కరిస్తారు అన్నమాట, అంటే సన్మానిస్తారు.
ఆహా, సత్కారి సత్కరిస్తారు. ఒక పరంపర వైద్య మహాసంఘం, తెలంగాణ రాష్ట్రం.
పరంపర వైద్య మహాసంఘం,
మీరు అందులో సభ్యులా స్వామి? ఆహా.
పరంపర వైద్య మహాసంఘంలో కూడా సభ్యులము.
ఆహా. అదేవిధంగా ఢిల్లీ మహాసభల్లో కూడా ఇచ్చినట్టు ఇక్కడ కనిపిస్తూ ఉంది
ఇక్కడ ఢిల్లీ మహాసభలో ఇచ్చిన సర్టిఫికెట్స్ ఇవి.
సర్టిఫికెట్ స్వామి. ఆహా.
అక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత కొంత ట్రైనింగ్ అయ్యారు వీళ్ళు, పర్వాలేదు వీళ్ళ వల్ల ఎలాంటి ఇబ్బంది లేదని మొత్తం ఐదుగురు డాక్టర్స్ సంతకం పెట్టేసి సిగ్నేచర్ చేసిస్తారు.
ఆహా.
ఇది ఇది రెండు వేల రెండులో వాళ్ళు గుర్తింపు ఇచ్చి మనకి ఇవ్వడం జరిగింది అనమాట.
ఓహో. ఆహా. ఆయుర్వేదంలో
ఆయుర్వేదము ప్లస్ మామూలు మర్మకళా విధానంలో మర్మకళ మర కేరళ ట్రైనింగ్ కేరళలో సంబంధించింది.
మర్మకళ, అదే కేరళ అని రాశారు అక్కడ. కేరళలో ట్రైనింగ్ తీసుకున్నట్టు కనిపిస్తుంది.
ఇక్కడ మన పేరు వారు సర్టిఫికేట్ ద్వారా కొంత గుర్తింపుని ఇచ్చారన్నమాట మనకి.
ఇస్తారు. అవును,
ఎందుకంటే కొంతమంది ఇరిగేషన్ చేస్తూ మీకు ఏం ఆధారాలు ఉన్నాయి ఏందని అడుగుతున్నారు కదా, మేము ట్రైనింగ్ అయినట్టుగా దానికి కావాల్సిన ఎవిడెన్స్ ఎవిడెన్స్
కరెక్టే స్వామి, నిజమే. ఈ మధ్య ఆయుర్వేదంలో అనేక రకాలైన అపోహలు ఉన్నాయి. ఆయుర్వేదం కరెక్ట్గా పనిచేయదు.
అవునవును. ఇది మా గురువుగారు శ్రీ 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 నంద్యాల భైరవ గురుగారు. వారు లాస్ట్ నాతో కావాలని ఈ ఫోటో నువ్వు దిగాల్సిందేరా అని చెప్పేసి వారు చక్కగా దగ్గర ఉంచుకొని ఇది నాకు లాస్ట్ జ్ఞాపకంగా మిగిలిచ్చారు వారు, మా గురువుగారిది.
ఓ సంతోషం స్వామి. స్వామి, అది మీరు మందార పూలతోటి కషాయం చేస్తున్నారు, అది ఒకసారి చూద్దాం స్వామి.
అవునవును, రెడీ చేస్తారు రండి.
పొయ్యి దగ్గరికి వెళ్తున్నాం. ఇదంతా స్వామివారి ఆయుర్వేద కిచెన్ సామాగ్రికి సంబంధించినటువంటి స్థలం.
ఇప్పుడే మామూలుగా ఇవి ఇవి వేసాము.
ఆహా.
మనకి ఇందులో చెక్క, లవంగాయి, దాల్చిన చెక్క ఏంది ఇవన్నీ వేసాము.
అన్ని వేశారా స్వామి? ఉమ్.
వేసి కషాయం కాస్తున్నాము. అయితే ఇందులో విషయం ఏంటంటే సిమ్ములో ఉండాలి, సిమ్ములో ఉండాలి.
సిమ్లో ఉండాలి మంట. ఉహు.
చాలా వరకు చాలామంది ఏమనుకుంటారంటే చెక్క లవంగా వేస్తారా స్వామి అని.
ఆహా.
ఇదిగోండి చెక్క ఇలా ఉంటుంది. ఈ చెక్కను మనం ఎంత తీసుకు ఎంత
ఇందులో రెండు రకాల చెక్కలు ఉన్నాయన్నట్టు ఈ మధ్య ప్రచారంలో ఉంది స్వామి.
ఇంత పరిమాణం తీసుకోవాలి, ఇంత సరిపోతుంది.
ఇది ఎంతమందికి సరిపోతుంది స్వామి?
ఇది ఒక ముగ్గురికి వరకు వస్తుంది వస్తుంది వస్తుంది.
ముగ్గురు వరకు ఈ మోతాదు.
అదేవిధంగా ఈ మాదిరిగా ఇది తీసుకోవాలి. మనం తెలుసుగా అందరికీ, ఆడవాళ్ళకి తెలియదంటూ ఏం లేదు. ధనియాలు, ఈ ధనియాలు వేసుకోవాలి.
ధనియాలు స్వామి.
ధనియాలు వేసుకుంటే కానీ మీకు లోపల ఉన్న వేడి తొందరగా తగ్గిపోతుంది, బాగా ఫాస్ట్ డెలివరీ బాగుంటుంది.
ఆహా. ఓహో.
అయితే మేము చెప్పేది ఏంటంటే చాలా వరకు చాలామందికి ఏం చెప్తున్నాం అంటే ఇది పచ్చకర్పూరం అన్నమాట. మొత్తం అయిపోయిన తర్వాత పచ్చకర్పూరము ఈ మాదిరి వేసుకోవాలి.
ఉహు.
అంటే మంచిది తీసుకోవాలి. పచ్చకర్పూరం కూడా చాలామంది డూప్లికేట్ ఇస్తున్నారు.
ఒరిజినల్. ఆహా.
మంచి పచ్చకర్పూరం తీసుకొని ఇగో ఈ మాదిరి చాలు, ఇంత చాలు.
ఆహా. ఆహా. ముగ్గురికి
ఇట్లా నలపాలి పచ్చకర్పూరాన్ని, ఇలా నలపాలి.
మొత్తం పౌడర్ చేసుకోవాలి.
ఏం లేదు, గట్ల అంటే వచ్చేస్తుంది.
అదే స్వామి, అలా నలిపితే పౌడర్ అవుతుంది.
ఇది మంచిది అంటారు, మంచి పచ్చకర్పూరం. ఇంకొకటి
స్వామివారు స్టవ్ మీద మరుగుతూ ఉంది.
ఇవి మిరియాలు.
ఇవేంటి స్వామి? మిరియాలు.
ఇదిగోండి మిరియాలని మేము మిరియాలని శుద్ధి చేస్తాం.
ఆహా.
ఒకరోజు మొత్తం చక్కగా ఆవు మజ్జిగలో ఉంచుతాం.
శుద్ధి చేస్తారు.
ఆవు మజ్జిగలో ఉంచుకున్న మిరియాలని మేము శుద్ధి చేసి ఈ మిరియాలను వాడుతాం.
ఆవు. ఓహో, అలాగా స్వామి. అంటే డైరెక్ట్గా మనకి మార్కెట్లో దొరికే తీసుకొచ్చి వాడకూడదు.
అవి వాడుతున్నారు చాలామంది, కొంత తెలియదు పాపం కొంతమందికి వివరణ చెప్తున్నాం మేము.
ఉహు. శుద్ధి కాబడినటువంటి మిరియాలు ఇవి.
మిరియాలు వేయటం మజ్జిగలో వేసుకొని ఒకరోజు మొత్తం మజ్జిగలో ఉంచాలి.
ఆ ప్రక్రియ వేరుగా ఉంటుంది. ఉహు. ఆహా.
ఉంచిన తర్వాత తెల్లారి మొత్తం తీసి మంచిగా ఎండలో ఆరబెడితే ఇవి శుద్ధి అవుతాయి.
అయితే ఇటువంటి జ్యూసులు చేయాలంటే మీకే సాధ్యమవుతుంది స్వామి. ఇది మామూలుగా గృహస్థులు సాధారణ వాళ్ళు చేయాలంటే కొంచెం కష్టతరమైన విషయమే.
ఇది పసుపు.
పసుపు, టర్మరిక్,
పసుపు అంటే ఇప్పుడు మామూలుగా మనం పసుపు కొమ్ములు తీసుకొచ్చుకొని మనం పసుపు కొట్టించుకునేది ఇది. దీన్ని మామూలుగా ఒక అర స్పూన్ వేయాలి.
అర స్పూన్
ఖచ్చితంగా పసుపు ఖచ్చితంగా వేయాల్సిందే.
ఒరిజినల్ పసుపు, మార్కెట్లో మనకి ప్యాకెట్లో దొరికే పసుపు కాదు.
వద్దు వద్దు, ప్యాకెట్లో వద్దు, చేతనైనంత వరకు మనం చేసుకుంటే మంచిది.
ఓ అలాగే స్వామి.
హరి ఓం శివ.
హరి ఓం నమః శివాయ. స్వామివారు ఏదో ఇంకొక పౌడర్ని దంచుతున్నారు.
ఇవి అడవిలో మూలికలు నాయన. అవి ఇవి కషాయంలో వేయటం జరుగుతుంది అనమాట.
ఆహా!
ఇది
హ్మ్. అడవిలో నుంచి తెచ్చిన మూలికలా స్వామి?
అడవిలో నుంచి తెస్తాం వీటిని.
ఆహా!
ఇవి తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనిషికి ఎవరు నీరసం రాకుండా ఉంటుంది. ఆ కషాయం తాగితే ఇరవై నాలుగు గంటల్లో కూడా ఇతను చాలా యాక్టివ్గా ఉంటాడు అన్నమాట.
ఆ! ఆహా!
దీన్ని మనం ఏరులు సేకరిస్తాం.
వేర్లను.
ఏరులను సేకరించి వీటిని మొత్తాన్ని తీసుకొచ్చి ఇట్లా పొడి చేస్తాం.
ఆ! ఆహా!
పొడి చేసిన తర్వాత కషాయంలో వేస్తాం.
ఓకే. దీని పేరేంటి స్వామి?
ఈ పేర్లు చెప్పకూడదు ఇవి, ఎందుకంటే కొంతమంది తెలుసుకొని కూడా ఎక్కువ వేసుకొని ఇదయ్యారనుకోండి, ప్రాణ సంఘటనలు జరుగుతాయి.
ఆహా! ఆహా! అందుకని ఇది తెలిసిన సిద్ధహస్తుల వద్ద వచ్చి నేర్చుకొని మాత్రమే చేయాల్సి ఉంటుంది.
ఎందుకంటే స్వయంభూగా చూడాలి, దాని లైవ్లో మనం ఏం చేస్తున్నాం అనేది విషయం తెలుసుకుంటే వాళ్ళు చేసినా ఇబ్బంది లేదు.
చూడాలి. ఆహా! ఆహా!
చాలామంది ఈరోజు ఆయుర్వేదం గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నారంటే గురుపరమైన సేవ చేయకపోవడం వల్ల వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఆ!
వారు వచ్చి మామూలుగా చూసుకొని చేసుకోగలిగి ఉంటే నేర్పించడానికి ఓకే.
ఓహో! ఆ!
కానీ వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని చూస్తారు.
ఆ!
ఇందా ఇంత ఇందాక నుంచి మనం చాలా వరకు కొన్ని కొన్ని మూలకలు సేకరించాం, చూశారు కదా, దినుసులు కానీ ఇవన్నీ వేసాం.
అవును స్వామి. దినుసులు. ఆ!
ఇప్పుడు కరక్కాయ వేసాం,
ఆ!
కానికాయ, ఉసిరికాయ, ఆ ఫలాలకు సంబంధించినవి కూడా పొడి వేసాం.
ఆహా! ఆహా!
ఇవన్నీ కూడా ఇంత చక్కగా చేసుకొని తాగాలంటే ఒక విధంగా అమృతం అన్నమాట.
ఆహా!
అమృతం లెక్కలో దీన్ని సేవించడం జరుగుతుంది. ఇలా చాలామంది తెలియక వాళ్ళకేదో చెప్పారులే మేము చూసామని చేస్తున్నారు, కానీ అది చాలా తప్పు. లైవ్లో మీరుగా వచ్చి తెలుసుకొని మీరుగా చేసుకుంటే మీరుగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు
అంటే గురుపరంగా వచ్చి శిష్యరికం చేసి కాస్త తెలుసుకోవాలి.
ఖచ్చితంగా. ఇప్పుడు ఒక చిన్న విషయాన్ని కూడా పెద్దవారు ఏం చెప్పారు, చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టమన్నారు.
అవును స్వామి.
మనం వెంటనే ఉన్న మహానుభావులు మనకి పెద్దవారు చెప్పున్నారు, పూర్వీకులు కూడా మనకి చాలా అవగాహన చెప్పారు.
అవును. అవును.
అలాగే కషాయమే కదా మనమే కదా చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు, దాని గురించి కాదంటలా. కాకపోతే ఇంత నాణ్యత ఇంత అమృతంలాగా ఎక్కడా ఉండదు. కాబట్టి గురుపరంగా నేర్చుకున్నారనుకో మీరు పది మందికి ఉపయోగపడతారు, మీ పక్కన వాళ్ళని కూడా చక్కగా వారికి ఆరోగ్యం మంచి ఆరోగ్యం ఉంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది. రెడీ అయినాక ఇలా ఉంటుంది చూడండి. ఫస్ట్
అయితే ఇది ఎన్ని రోజులు తాగాలి స్వామి?
మనము ఎన్ని రో హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కనీసం మినిమంగా ఒక నలభై రోజులైనా తాగాలి.
హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు? హుహు.
నలభై రోజులైనా తాగితే వారు యథాస్థితిలోకి వచ్చేస్తారు. ఎలాంటి హార్ట్ ప్రాబ్లం ఉండవు, ఎలాంటి లింకులు కూడా బ్లాక్ కావు, చక్కగా ఆరోగ్యంగా ఉంటారు.
యథాస్థితిలోకి వస్తుంది. ఆహా! ఆహా!
నేను స్వయంభూగా కనీసం ఒక వంద మంది పైన ఇచ్చున్నాను నేను ఈ ఔషధాన్ని.
ఈ ఔషధాన్ని మీ స్వయంగా మీరు చేసి.
చాలా ఒక వంద మంది నేనే స్వయంగా చేసి ఒక వంద మంది పై మందికే ఇచ్చుంటాను, కానీ తక్కువ అయితే లేరు. చాలామంది ఆరోగ్యంగా ఉన్నారు. చాలామంది కూడా ఇది ఒకసారి వీడియో పెట్టండి స్వామి అంటున్నారు.
ఆహా!
సందర్భం రావట్లేదు.
ఓ, ఈరోజు వచ్చింది స్వామి.
మీరు వచ్చారు, దాని ద్వారాగా మీకు ద్వారాగా కొంతమందికి తెలియపరిచినట్టు ఉంటుంది.
<laughs> మంచి స్టవ్ మీద రెడీ అవుతుంది స్వామి.
రెడీ అయిపోయింది.
సరే, ఇందులో ఇంకా మళ్ళీ ఇంకా ఏదో కలపాలన్నారు ఇందాక మన మాటల మధ్యలో, వెళ్దాం స్వామి.
తేనె, నిమ్మకాయ, అల్లపు రసం.
ఆహా! ఆహా! అల్లపు రసం.
అల్లంతో కూడిన రసం ఉంటుంది.
ఆహా!
అది ఒక బాటిల్లో పట్టుకొని అల్లం రసం కొంత, కొంత తేనె, కొంత నిమ్మకాయ వేసుకొని తాగాలి.
హుహు. ఆహా! సరే, ఆ ప్రక్రియను చూపించండి స్వామి వచ్చి.
ఓకే ఓకే సార్.
ఆ, ఓకే. ఒక్క నిమిషం. ఆ, స్వామి, కషాయం స్టవ్ మీద నుంచి సిద్ధమైన కషాయాన్ని తీసుకొచ్చారు. ఇందులో కొన్ని ఇంకొన్ని మూలికలు కలుపుతానంటున్నారు. చూద్దాం ఏమేమి కలుపుతారు. ఈ విధంగా తయారైంది ఈ కషాయము. ఇదంతా ఫిల్టర్ చేస్తారు. నిమ్మరసం కలుపుతారు.
ఇది నిమ్మరసం.
గాజు గ్లాసులు చక్కగా ఉన్నాయి చూసారా? <laughs>
గ్లాస్ గ్లాసులో తీసుకోవాలా మంచిగా.
అంటే ఔషధాన్ని గాజు గ్లాసులో తీసుకుంటే చాలా శ్రేష్టం అని చెప్తూ ఉంటారు కదా స్వామి.
చాలామంది మన వాళ్ళు గాజు గ్లాసు వాడమని చెప్తారు.
ఆ. ఆహా.
ఆయుర్వేదంలో ఎక్కువగా మనకి గాజు గ్లాసు ఉపయోగించడం వల్ల ఉపయోగం ఉంటుంది.
ఆహా.
ఎక్కువగా పిండకూడదు. ఎక్కువగా పిండటం వల్ల ఏమైందంటే ఈ నజర వచ్చేసింది దానికి.
ఆ. ఓహో, లాస్ట్లో కొంచెం చేదుగా అనిపిస్తుంది.
ఈ నజర నజర వచ్చి సేదు.
ఆ చేదుతనం అనేది ఉండకూడదు.
కొద్ది కొద్దిగా మళ్ళీ అల్లపు రసం,
ఆహా, అల్లపు రసం కలుపుతున్నారు.
అల్లం రసం కొద్దిగా, అలాగే తేనె. తేనె మంచిది, మన అడవి మన అడవిలో తేనె ఇది.
తేనె, స్వే స్వచ్ఛమైన తేనె, అడవి తేనె. మనకి ఇప్పుడు షాపుల్లో దొరికే తేనె
దాన్ని మనం ఏం అనకూడదు, ఏం అనకూడదు.
అంత శ్రేష్టంగా ఉండదు.
ఎందుకు అనకూడదు అంటే వాళ్ళు చాలామంది వాళ్ళంత బ్రాండ్లు వేసి అంత అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి చేస్తుంటే అది మనం అదేమంటే డాక్యుమెంట్ ఉంటే ఎట్లా అయినా చేయొచ్చు అన్నట్టుగా ఉంటుంది వాళ్ళు ఎవరు.
ఆహా.
ఇప్పుడు వాళ్ళ తేనె మామూలుగా అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు, ఇది తేనె నెంబర్ వన్ తేనె తాగమని అంటున్నారు.
ఆ.
వాళ్ళే డైరెక్ట్గా విషయాన్ని పరిచయం చేస్తున్నారు.
ఓహో,
ఎవరన్నా మన వాళ్ళు ఇట్లాగా తేనె తీసుకున్నారంటే దానికి గ్యారెంటీ ఉందా, తీసుకున్నారా, ఇది నిజమేనా, నిజంగా తేనెనా, నిజంగా తేనె అయితే దీనికి ఇట్లా ఉంటాయా అట్లా ఉంటాయా, కాగితం పెట్టి అంటించిన ఏంది, ఏ టెస్ట్ చేయనా ఈ టెస్ట్ చేయనా అంటుంటారు.
ఇది నిజమేనా? టెస్ట్ చేయనా అంటూ ఉంటారు. కషాయాన్ని ఫిల్టర్ చేస్తున్నారు అన్నమాట.
ఇలా పిప్పంతా పోయేంత వరకు వడగట్టుకోవాలి స్వామి.
వడగట్టాల, వడగట్టేసి వేసేయాలి మంచిగా. ఈ మందార కషాయం తాగిన చాలామంది చాలా ఆరోగ్యంగా ఉన్నారు. వారు మాకు ఫోన్లు కూడా చేసి చెప్తారు, స్వామివారు అసలు మీరు ఈ కషాయం మా కోసమే ఆ దేవుడు పంపించినట్టున్నాడు, అంత చక్కగా ఉంది కషాయం, మళ్ళీ మేము వస్తాము, మాకు చేసి చూపించండి. ఎనీ టైం రావటమే. ఇప్పుడు మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు రావాలి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఎన్ని డబ్బులు పెడితే ఇంత మధురమైన పానీయం మనకు దొరికింది చెప్పండి.
అవును స్వామి. ఇంకా బయట వేసవి కాలంలో దొరికే మనకి నన్నారి కషాయం కలర్ వచ్చేసింది, ఎరుపు రంగు వచ్చేసింది.
చక్కగా ఇట్లా పోసుకొని మంచిగా తిరగొట్టుకోవాలి.
తిరగొట్టుకోవాలి, మొత్తం కలుస్తుంది అన్నమాట.
ఎందుకంటే మనం అల్లం రసం తేనె వేసాం కదా, వేస్తే తాగుతాం కాబట్టి అలా అలా తిరగొట్టుకో అప్పుడు తాగాలి.
అవునవును స్వామి,
ఈ తిరగొట్టే దాంట్లో కూడా మంచిగా తిరగొట్టుకోవాలి, ఎందుకంటే తేనె అల్లం రసం బాగా కలవాలి.
కలవాలి కదా.
కొంతమంది వేడివేడిగా తాగాలా చల్లగా తాగాలా అని అడుగుతారు.
అవును స్వామి,
అయితే వాళ్ళు వాళ్ళు తాగేదాన్ని బట్టి, అంటే వాళ్ళు ఎంత వేడైతే తాగగలరు
మినిమం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది.
తాగొచ్చు.
ఇది తాగటానికి సిద్ధమైనట్టేనా స్వామి?
అయిపోయింది తాగటమే.
హరహర మహాదేవ్. ఈ విధంగా మనం మందార కషాయాన్ని తాగితే చక్కగా శరీరంలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ నివారణ జరుగుతుంది. అదేవిధంగా హార్ట్ ప్రాబ్లము, గుండె జబ్బు సమస్యలు రాకుండా ఉంటాయని స్వామివారు తెలియజేస్తూ ఉన్నారు. అంతేనా స్వామి?
అంతే, నెంబర్ వన్గా పనిచేస్తుంది. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః.
ఓం నమః శివాయ.